నందగిరి హిల్స్ వ్యవహారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్సెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గా టర్న్ అయింది తాను లోకల్ అంటున్నారు దానం ఎమ్మెల్యే గిమ్మెల్యే జాంతా రూల్ ఈస్ రూల్ అంటున్నారు రంగనాథ్ పోలీస్ వర్సెస్ పొలిటీషియన్ ఫైట్ మ్యాటర్ ఒక హీట్ పెంచుతోంది హైడ్రా దూకుడు నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది హైదరాబాద్ లో చెరువులు సర్కారీ స్థలాలు పార్కులను షార్కుల్లా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడితే నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తోంది హైడ్రా జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ అరవై తొమ్మిది నందగిరి హిల్స్ లోని గురుబ్రహ్మనగర్లో లో వందల గజాల వరకు ప్రభుత్వ స్థలం ఉంది ఈ ఓపెన్ ల్యాండ్ ను పరిరక్షించే క్రమంలో ప్రహరీ గోడ కట్టాలని అధికారులు నిర్ణయించారు ఆ పనులు చేయిస్తుండగా కొందరు నిర్మాణాన్ని అడ్డుకున్నారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సమక్షంలోనే ఆయన అనుచరులు గోపాల్ నాయక్ రామ్ లు గోడను కూల్చేయించారు ఈ విషయంపై ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు జీహెచ్ఎంసీ ప్రాపర్టీ వాళ్లను కూల్చినందుకు దానంతో పాటు ఆయన అనుచరులపై కేసు నమోదు చేశారు దానంపై పీడిపి యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు పోలీసులు ఈ కేసులో ఎమ్మెల్యే దానం నాగేందర్ ను ఏ త్రీగా చేర్చారు పోలీసులు నందగిరి హిల్స్ లో రెండు ఇష్యూలు ఉన్నాయంటున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒకటి పార్క్ ల్యాండ్ రెండోది గవర్నమెంట్ ల్యాండ్ అని వాటిని పరిరక్షించేందుకు చర్యలు చేపట్టామన్నారు పార్కులో నుంచి మధ్యలో బాటలు ఇవ్వడం ఇవ్వడు బాటలు వేస్తారు పార్కులో నుంచి వీళ్ళకి వెళ్ళాలి వాళ్ళు వేరే దగ్గర నుంచి బాట ఉన్నది వాళ్ళ గట్రా వెళ్ళొచ్చు బట్ ఎస్ తప్పకుండా దానికి అప్పటిదాకా సొల్యూషన్ కావడానికి ఎస్ సమ్ వయో మీడియా ఏదైనా మాట్లాడి చేయవచ్చు బట్ పార్కులో మధ్యలో బాటలు ఇవ్వటం అనేది జరగదు అక్కడ జస్బికార్డ్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి లేదా అక్కడ కార్పొరేటర్ ఉన్నాడు కాబట్టి దానికి చట్టం మారదు హైట్రాక్ కమిషనర్ రంగనాథ్ పై దానం ఆగ్రహం వ్యక్తం చేశారు రంగనాథ్కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుందని వ్యాఖ్యానించారు అందుకే తనపై కేసు పెట్టారన్నారు అధికారులు వస్తుంటారు పోతుంటారు కానీ తాను లోకల్ అన్నారు దానం నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకు ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానని సీఎం రేవంత్ కూడా ఫిర్యాదు చేస్తానన్నారు దానం తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిరేమో సంతోషమే దాన్ని వెల్కమ్ చేస్తాం హైడ్రా తగ్గేదే లేదంటోంది దానం చూసుకుందా అంటున్నారు ఈ హై వోల్టేజ్ వార్ ఎటు దారి తీస్తుందో చూడాలి